ఇంకా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను అయితే ప్రకటించలేదు, కానీ రచ్చరచ్చ జరిగిపోతుంది. కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీలో ఒకటి రెండు సీట్లు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇప్పటికే మహాసేన రాజేష్ సీటు, పి గన్నవరం సీటు కోల్పోయారు. అలాగే అనపర్తి సీటు కూడా కోల్పోయే అవకాశం ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇటువంటి నేపథ్యంలో టీడీపీ నాయకులతో పాటు ఎంపీ స్థానాలు కోల్పోయి ఆశ పెట్టుకున్న కమల నాయకులు కూడా రోడ్డు ఎక్కుతున్నారు, రచ్చరచ్చ చేస్తున్నారు, వాళ్ళు నిరసన తెలుపుతున్నారు. హిందూపురం ఎట్టి పరిస్థితుల్లో పరిపూర్ణానందకు వస్తుంది అనుకుంటే ఆయనకి దక్కలేదు. ఆయన ఆల్రెడీ ప్రచారం కూడా స్టార్ట్ చేసేసుకున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇక భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల లిస్టు అంటే నియోజకవర్గాలు ఫైనల్ అయితే ఇంకంత రచ్చ జరుగుతుందో చూడాలి. Janasena నుంచి ఆల్రెడీ రచ్చ జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ నుంచి రచ్చ జరుగుతుంది. బీజేపీ అభ్యర్థులు ప్రకటిస్తే అక్కడ కూడా రచ్చ స్టార్ట్ అయితే వీళ్ళ కూటమి కట్టుకున్న లక్ష్యం, కూటమి పెట్టుకున్న ఉద్దేశం ఓటు ట్రాన్స్ఫర్ జరగాలి ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి అనేది. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తుంటే ఓటు ట్రాన్స్ఫర్ జరుగుతుందా లేదంటే అలిగి ఎవరికి వాళ్ళు కూర్చొని వీళ్ళు ఏదైతే వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అనుకున్నారో ఆ ఓట్లన్నీ తీసుకెళ్ళి నోటాకేస్తారా చూడాలి.